ఇవాళ ఆఫర్లో మీకు Swati silk fancy sari ఆఫర్లో మీకు 249 ఇస్తున్నాము. చూడండి శారీ డిజైన్,
चार चार 450 के है, 350 का है।
49 రూపీస్. ఇది పళ్ళు డిజైన్. ఇది
पिंक वाले से ये अलग है जी, ये अलग है, वो अलग है।
డిజైన్స్ ఇలా వేరే వేరే ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే. ఇందులో ఏ శారీ తీసుకున్నా 249 రూపీస్ పడుతుంది మీకు.
अभी करना है। नहीं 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 नहीं, देखो
కోలో ఒకసారి ఇది కూడా చాలా బాగుంది చూడండి.
బార్డర్
सही है, सही है, मगर अमाउंट थोड़ा एडवांस तो मारना चाहिए। क्यों बोले तो अपन बताए ना कस्टमर छोड़ के बताए ना अमाउंट थोड़ा पेमेंट एडवांस 2000 या 1000 रुपीज, 2000 तो भी
పళ్ళు ఇది.
200 500 వానికి ఇచ్చేస్తాను.
1000 रुपीज तो भी अमाउंट सेंड करो, मैं बाजू में रख देती, क्योंकि कहीं हुई तो भी मारे तो भी
ఎవరికి ఎవరు నాకు అవసరం లేదు, నేను నీకు ఇస్తా, ఏమైనా చేసుకో, నాకేం సంబంధం.
ఇది చూడండి మొత్తం అవే. మీరు ఆన్లైన్లో కావాలంటే కూడా బుక్ చేసుకోవచ్చు. 249 రూపీస్ పడుతుంది.
ఆ జెండా తీరై
फोन नहीं चेक कर दो नहीं आता कुरियर यहाँ से करे तो डायरेक्ट पोस्ट में ही आएगा। वो यहाँ का नहीं होता, वो खाली लोग मिलता नहीं वो हाँ वैसे ही कुरियर करते, हर जगह जाता वो। टेंशन लेने की बात नहीं रहती, वो पोस्ट के हिसाब से रहता वो सरकार का रहता वो। उनको पुणे तो बहुत मर्तबा भेजा है जी, हम ला उनके नंबर
చూడండి ఇది కూడా చాలా బాగుంది డిజైన్. ఇది
కలర్ కూడా బాగుంది,
కలర్ కూడా సూపర్ ఉంది, ఫ్యాన్సీ కలర్ ఇది.
Onion colour, red onion colour.
పళ్ళు ఇది.
Red onion colour
हमारे ब्लाउज लिया
ये हटाओ, ये हटाओ, ये हटा के दूसरे बता दो. हाँ, स्पीकर कम करो, साउंड कम करो जरा.
ఏముంటుంది బాబు?
सीमा
मुझे
हाँ।
साउंड कम करो.
పళ్ళు బాగా
अच्छा। नहीं नहीं, तुम लिए सो मैं फोटो भेज दी और मैं नंबर भेजा दी, उसको सेंड कर देना। हाँ, अमाउंट सेंड कर देना।
చూడండి ఇది కూడా చాలా బాగుంది డిజైన్ ఇది.
बारिश गिरता आज।
కవర్ నికాలో, కవర్ నికాలో. చూడండి, ఇది కూడా చాలా బాగుంది పీస్ ఇది. ఈ బ్లౌజ్ ఇది. శారీ గ్రీన్ కలర్ ఇది, బాటిల్ గ్రీన్ కలర్. పళ్ళు డిజైన్ ఇది. ఓ గులాబీ కలర్. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ ఇది. ఈ పళ్ళు డిజైన్ ఇది. और कुछ है? ఇందులో ఏ పీస్ నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కావాలంటే మీకు పక్క పెట్టమంటే పక్క పెట్టేస్తాం.